హలో హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండి రవ్వ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, మెంతులు, గసగసాలు, వామ లైట్గా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే సరిపోయిన చింతపండు కూడా తీసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి ఆయిల్ పోసేసుకొని టమాటా పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకి పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా వేసేసుకొని అది కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. అలాగే అందులోకి చింతపండు రసం వేసేసుకోవాలి. గ్రేవీకి సరిపోని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకొని చింతపండు రసాన్ని బాగా మసలనివ్వాలి. మసిలేటప్పుడు చేప ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు మంచిగా ఉడికేదాకా గ్రేవీ అంతా దగ్గర పడ్డాక ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్న మసాలాను కూడా వేసేసుకోవాలి. అలాగే అందులోకి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చాలా ఈజీగా అయిపోయే చేపల పులుసు అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.